ఏమండి మీ పేరు?
నా పేరు దేవమణి అండి.
ఏమండి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 19 నెలల పరిపాలన మీరు ఏం చూశారు? గత జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో ఏం తేడా కనిపించింది అంటారు మీకు?
జగన్ రెడ్డి గవర్నమెంట్లోనండి అసలు ఎస్సీ రుణాలు అన్నదే లేదండి, దాని ఊసే ఎత్తల.
ఆ, ఆ,
2014లో చంద్రబాబు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎస్సీ రుణాలు మనిషికి 2 లక్షల లెక్కన ఇచ్చాడండి.
ఆ, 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 ఆ,
సబ్సిడీ 1,00,000 రూపాయలు వచ్చింది, 1,00,000 రూపాయలు బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు. ఆ 2 లక్షలు పెట్టి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని చిన్న చిన్న ఇల్లు వ్యాపారాలు పెట్టుకొని బ్రతికాం.
ఉమ్,
జగన్ వచ్చిన తర్వాత అసలు అదే లేదు, అసలు ఆ సెక్షన్ ఎత్తేసాడు.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు కూడా మొన్న వచ్చింది, మళ్ళీ పెట్టాము.
ఉమ్.
మళ్ళా చంద్రబాబు గారు మళ్ళీ ఇస్తే మళ్ళీ అవి కూడా తీసుకొని మేము సద్వినియోగం చేసుకుందాం చూస్తున్నాం.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో బాగా మేలు చేశారంట, మహిళలు చాలా మేలు చేశారంట కదా.
ఆడేం మేలు చేయలే, జనాలకి ఏం మేలు చేయలే.
ఉమ్, ఉమ్,
ఇంకా ఎందుకంటే మేము ఎందుకు తిడుతున్నామంటే రోజా చంద్రబాబు గారిని పట్టుకొని గాడు గీడు అంది.
ఉమ్, ఉమ్,
మరి మా స్థాయికి మేము ఏం తిట్టలేమా?
ఉమ్,
రోజాకి మాకు వ్యత్యాసం ఉందిగా, ఎందుకంటే ఆమె ఎమ్మెల్యే చేసిందిగా, మినిస్టర్ చేసిందిగా, ఆమెకే సభా హక్కులను పత్రికా గౌరవం తెలియనప్పుడు మేమెందుకు మాట్లాడం?
ఉమ్, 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 ఉమ్. మరి ఆ రోజు ఇప్పుడు మళ్ళీ తిడతా ఉంది కదా.
తిడుతుంది, దానికి తిడుతుంది.
ఆ, ఉమ్, ఉమ్,
అది అసలు అది ఎవరి వల్ల ఎదిగింది? తెలుగుదేశం గవర్నమెంట్లో ఎదిగింది.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు పిలిచి ఆమెకు సీట్ ఇచ్చి చక్కగా మహిళా అధ్యక్షురాలుగా చేసి సీట్ ఇస్తే ఓడిపోయింది.
ఉమ్, ఉమ్,
అది దానికే ఇంకా పార్టీ ఏం చేసి అన్ని చోట్ల పార్టీ గెలవాలని లేదు కదండి.
ఉమ్, ఉమ్.
ఓ దగ్గర ఓడిపోద్ది, ఓ దగ్గర గెలిచిద్ది. నువ్వు ఓడిపోయిన దానికి పార్టీ మీద నిందలేసింది.
మరి జనసేన నాయకులు కార్యకర్తలు తిడుతుంది కానీ జెండా మోయటానికి ఒక పార్టీ, వెనకాల తిరిగేది ఇంకో పార్టీ అని చెప్పి తిరుగుతుంది మరి ఆమె.
పెడతాడులే, పవన్ కళ్యాణ్ బాగా ఇస్తాడు, దానికి బాగా ఇస్తాడు చేస్తాడు, పర్వాలా బాగా ఇస్తాడు.
ఆ, ఆ, ఆ.
పవన్ కళ్యాణ్ ఏం తక్కువడు కాదు, ఏదో అనుకుంటుంది.
అంటే ప్రతిసారి ఎందుకు వచ్చి తిడుతుంది ఆమె? పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఎందుకు తిడుతుంది?
వీళ్ళు సరైన యాక్షన్ తీసుకోవట్లేదండి.
ఉమ్,
కూటమి ప్రభుత్వం సరైన యాక్షన్ తీసుకుంటే అది అట్టా నోరు జారదు.
ఉమ్.
ముందు అరెస్ట్ చేయాలి. ఆద్దాం ఆంధ్రలో బాగా తినేసింది, దొబ్బేసింది.
ఆ, ఆ.
ముందు ఆ డబ్బులు బయటికి లాగాలి.
అంటే ఈ కుటుంబ ప్రభుత్వం తినేస్తుందంటగా, బాబు కొడుకులు ఇద్దరు తినేస్తున్నారంటగా.
వాళ్ళు తినడం కాదు, వాళ్ళు తినేది వాళ్ళు తింటున్నారని వీళ్ళు ఊరినే ఎట్ట బురద పోస్తున్నారు, వాళ్ళ మీద బురద కలిపేసి ఆ బురద వాళ్ళ మీద అయితే కడుక్కునేసి వాళ్ళకి అంతేగా మరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాపం వాళ్ళు ఫస్ట్ చేసిన పని చెప్పుకోవాలా ఫస్ట్ నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ బురద చల్లుతుంటే కడుక్కున్నారు.
ఉమ్,
వివేకానందం చంపేశాడు చంద్రబాబు నాయుడు, వెనక కత్తులు చేతుల్లో పెట్టి చేశారు.
ఉమ్,
అది కడుక్కుని చేసేపాటికి ఓడిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళా ఇప్పుడు బురద చల్లుతున్నారు. అదంతా అబద్ధం అండి. వాళ్ళు కావాలని సొంత డబ్బు కొట్టుకుంటున్నారు.
ఉమ్,
వాళ్ళు చేసేదంతా ఇది అంది ఏంటంటే అరాచకం.
ఉమ్, ఉమ్. అంటే ఈ గవర్నమెంట్ అరాచకాలు చేస్తుంది, మామూలు అక్రమ అరెస్టులు చేస్తుందని చెప్తున్నారుగా.
లేదు లేదు లేదు, అది అన్నా అది తప్పు తప్పు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళే చెప్తారు ఆ మాట, ఇంకెవరు చెప్పరు, ప్రజలు చెప్పట్లేదు.
ఉమ్,
ప్రజలు ఏమంటున్నారంటే కూటమి ప్రభుత్వం మరొక 15 ఏళ్ళు ఉండాలి, ఈ రాజకీయంగా అభివృద్ధి చెందాలి, సామాజికంగా అభివృద్ధి చెందాలి, ఒక మంచి ఆంధ్రప్రదేశ్ని ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళాలి.
ఉమ్, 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 కానీ వాళ్ళు అంటున్నారుగా మా వెనకాల జనాలు ఉన్నారు, ఈ గవర్నమెంట్ వ్యతిరేకత విపరీతంగా వచ్చిందని చెప్పి అంటున్నారుగా.
వాళ్ళ మీద వ్యతిరేకత ఉందండి. ఆ వ్యతిరేకత వచ్చే కదండి సీట్లన్నీ పోయి 11లోకి వచ్చాడు.
ఉమ్,
11కి వచ్చి ఇప్పుడు ఆ ఒకటి కూడా రాదు ఇక.
ఉమ్. మరి నా వెనకాల ఉండాలని ఎలా చెబుతున్నాడు ఆయన?
ఆయన వెనకాల ఎవరు లేరు.
ఉమ్,
ఆయన వెనకాల 10 మంది చెడ చేసేవాళ్ళు ఉన్నారు కదా, చెడగొట్టేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ 10 మంది తప్ప ఎవరు లేరు. అందరు బిక్కు బిక్కు అంటున్నారు. ఎందుకంటే ఎవరి కేసులు ఏం తీసి లోపలైపోతారో అని భయపడతా ఆ అభద్రతా భావాన్ని ఇలా చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్. అమ్మా, మీకు ఆయన రాజధానిలో పట్టాలు ఇల్లు ఇచ్చాడమ్మా?
లేదండి,
మామూలుగా మీ చుట్టుపక్కల ఎవరికైనా ఇచ్చారా?
ఈయన ఇప్పుడు ఈయన ఇచ్చాడు, మా ఎమ్మెల్యే గారు ఇచ్చారు.
మీ ఎమ్మెల్యే కదా, గతంలో జగన్మోహన్ రెడ్డి కొంతమందికి ఇల్లు ఇచ్చాడు.
మాకు అది తెలియదండి. అది ఎక్కడో ఏదో పల్లెటూరులో వచ్చినాయి,
రాజధానిలో కొన్ని భూములు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు కదా.
ఎవరికి ఇవ్వలేదండి, ఎవరికి ఇవ్వలా, అంత అబద్ధం.
ఆ, ఉమ్, ఉమ్. మరి ఆయన ఆయన అంటున్నాడు.
ఉట్టి వాడే ఇటు పుస్తకాలు ఇచ్చాడండి.
ఆ, ఆ,
ఈ పుస్తకాలు తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టి వాళ్ళ నెత్తి మీద 5-5 లక్షలు తెచ్చుకొని వాడుకున్నాడు.
ఉమ్,
ఈ అప్పు ఏమో వాళ్ళ నెత్తి మీదకి వచ్చింది.
ఉమ్,
స్థలాలు చూపించలా, ఎక్కడ ఇవ్వలా, ఉట్టియే ఊరిని పేపర్లు చూపించాడు, పేపర్ల మీద చూపించాడు మొత్తం, ఇల్లు ఇచ్చాం ఇల్లు ఇచ్చాం ఇల్లు ఇచ్చామని.
ఉమ్. మరి ఆయన అంటున్నాడుగా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కట్టే రాజధాని నదిలో కడుతున్నాడు అంటగా, నిజంగా నదిలో కడుతున్నాడు ఆయన?
అదే చెప్తున్నాం కదండి, అది కృష్ణా బేసిన్లో కడుతున్నాడు, కృష్ణా ఇది ఇంకేదో ఉంది దాంట్లో కడుతున్నాడు అంటున్నాడు కదా.
ఆ, ఆ, ఆ,
అసలు ఆయన ఇల్లు చూశాడా ముందు?
ఉమ్, ఉమ్,
ఆయన అక్కడికి వెళ్ళాడా? ఏమండి ఎప్పుడు వరద వచ్చి బ్యారేజ్ గేట్లు ఆపిచ్చి చంద్రబాబు నాయుడు ఇల్లు ముంచేసి అప్పుడు అలా కుయక్కులు పడినాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది నడుస్తుంది, బాగా నడుస్తుంది అనుకునే టైంలో ఇప్పుడు మళ్ళీ అది బాగా లేగుతుంది కదా, అమరావతిలో పనులు బొమ్మరంగా జరుగుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ గిలుబుట్టింది, గిలుబుట్టి ఏదో ఒకటి పెట్టి ఓ పుల్ల పెట్టి దాన్ని తీయాలి, దాన్ని ఆపు చేయాలన్న ఉద్దేశంతో
ఉమ్. ఆయనకి ఏమొస్తుందమ్మా? చేస్తే ఏమొస్తుంది ఆయనకి?
ఏమొస్తుంది, చంద్రబాబు నాయుడుకి పేరు రాకూడదు, పవన్ కళ్యాణ్కి పేరు రాకూడదు, లోకేష్కి పేరు రాకూడదు, నరేంద్ర మోడీ గారితో పెట్టుకోమనంటే పెట్టుకుంటాడేమో, ఒక్క తొక్కు తొక్కి లోపలేసేస్తాడు.
ఉమ్, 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 ఉమ్. వాళ్ళ నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు, బీజేపీ వాళ్ళు ఏం పీకలేరు మమ్మల్ని అని అంటున్నారుగా.
ఉట్టిదే ఆ నాయకులు అంటున్నారు.
ఉమ్, ఉమ్.
జగన్ అనుమానాన్ని చూద్దాం, జగన్ అనడం మోడీ సంకనాగుతాడు.
ఎందుకని అనలేడు అంటారు? ఉమ్,
ఎందుకంటే అనండు, మోడీని అన్నాడా ఎత్తి లోపలేసేస్తాడు.
ఉమ్, ఉమ్. మరి అప్పుడు దాకా ఎత్తరంటావా?
మరి ఎత్తాలి, ఎత్తాలనే జనాలు చూస్తున్నారు.
ఉమ్. ఎందుకు ఎత్తాలి ఆయన్ని?
రోజాని ఎందుకు ఎత్తాలంటే ఏ తప్పు చేయని చంద్రబాబుని 53 రోజులు నువ్వు లోపల పెట్టావు కదా, మరి నీ ముడ్డి కింద ఇన్ని తప్పులు ఉన్నాయి, ఇన్ని పాపాలు చేసావు, ఎంత నాశనం చేసావు, ఇన్ని కేసులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవన్నీ అక్రమ కేసులు ఆయన, అవన్నీ అక్రమ కేసులు అంటున్నాడుగా, కావాలని కుట్రమని పెట్టారంటగా.
లేదండి, అది అక్రమ కేసు అది కాబట్టి కేసు కొట్టేశారు చంద్రబాబు గారి మీద.
ఉమ్,
ఏమండి, ఇతని మీద ఎందుకు వేలు పెట్టుకుని తిరుగుతున్నాడు?
హ్మ్. హ్మ్.
మరి ఇతని మీద ఎందుకు కొట్టేలా? 11 ఏళ్ల మట్టి
హ్మ్. హ్మ్. మరేందమ్మా ఈ కూటమి ప్రభుత్వంలో 2 సంవత్సరాల కాలంలో అసలు సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు. బాకీ పెట్టారు. దాదాపు 1,00,000 కోట్ల పైన బాకీ పెట్టారు అంటున్నారు. నిజంగానే ఎవరికి ఇవ్వలేదా సంక్షేమ పథకాలు?
ఇచ్చాడండి.
హ్మ్.
మా ఇంట్లో అద్దుకుంటున్నారండి.
హ్మ్.
వాళ్ళకి ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి మనిషికి 13,000 లెక్కన పడ్డాయి.
హ్మ్. హ్మ్.
మా ఇంట్లో మా మనవడు మా మనవరాలికి ఇద్దరికి 13,000 13,000 పడ్డాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ప్రతి ఒక్క పిల్లకి నాకు తెలిసే మా ఇంట్లోనే 5 పిల్లలు పడ్డాయి అంటే మరి చుట్టుపక్కల వాళ్ళకి ఎంతమందికి పడ్డాయి?
హ్మ్. హ్మ్.
ఆయన డబ్బులు ఆడ పిల్లలకి ఇస్తున్నాడు, తర్వాత వృద్ధాప్యులకి వృద్ధాప్య పింఛన్ ఇస్తున్నాడు, విడో పెన్షన్ ఇస్తున్నాడు, ఒంటరి మహిళ పెన్షన్ ఇస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత గ్యాస్ పథకం కూడా మొన్న ఫ్రీగా ఇచ్చారండి. మొన్న
అయన్నీ సూపర్ 6, సూపర్ 7 అన్ని ఫెయిల్యూర్ అని చెప్తున్నాడుగా.
సూపర్ సక్సెస్.
ఆ!
ఆడి నోరు బడ, నోట్లో మన్ను బడ, సూపర్ సక్సెస్ అండి అవన్నీ.
ఆ! హ్మ్. హ్మ్.
ఫ్రీ బస్ ఎవరు ఇచ్చారండి?
హ్మ్.
చంద్రబాబు గారు ఇచ్చింది.
హ్మ్.
ఇవాళ ఎవరండి అంత ఆధార్ కార్డు తీసుకెళ్తున్నారు, బస్సు ఎక్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. దానివల్ల నష్టపోతున్నారంటగా. జనాలు ఎక్కకుండా లేడీస్ కొట్టుకుంటున్నారంట కదా! ఖాళీ లేకుండా. హ్మ్.
ఏమండి, ఫ్రీగా వస్తుందంటే 10 మంది చేరతారు, 10 మందిలో తోసుకోకుండా ఎవరుంటారు?
ఆ! ఆ!
ఇప్పుడు ఫ్రీగా వస్తుందంటే ఎవరైనా ముందెక్కాలి ముందెక్కాలి అనుకుంటా, ఆ మాత్రం తోపులాట లేకుండా ఎలాగుంటది? మరి ఊరికి వెళ్తున్నాంగా.
హ్మ్.
అది తప్పండి. చంద్రబాబు గారి మీద అన్నీ లేనిపోని కల్పిస్తున్నాడు, ఆయన ఇంకా నాశనం అవుతాడు.
హ్మ్. అంటే ఆయన చెప్తున్నాడు ఈ గవర్నమెంట్ అంతా దోచుకోవడం, దాచుకోవడం తప్పితే ఏం చేయట్లేదని చెప్తున్నాడుగా.
వాళ్ళు దోసుకున్నారు, తిరుపతిలో దోసుకున్నారు, దేవుడు గుడిని కూడా వదల్లా.
ఆ! ఆ! ఆ!
తిరుపతిని దోసుకున్నాడు, తిరుపతిలో బంగారం దోసుకున్నారు.
ఆ!
తిరుపతిలో నీకు మొన్న నిన్నగాక మొన్న మందు సీసాలు వేసి
హ్మ్.
వీళ్ళే వేశారు, చంద్రబాబు వాళ్ళే వేశారు, చంద్రబాబు గవర్నమెంటే పట్టించుకోవట్లేదు, నిఘా పెడతలేదు అని అన్నాడు కరుణాకర్ రెడ్డి గారు.
హ్మ్.
ఇలా చేసింది ఎవరు?
హ్మ్.
సాక్షి ఛానలోడును ఆడ కరుణాకర్ రెడ్డి అనుచరులు.
హ్మ్. మరి అలాంటోళ్ళని ఏం చేయాలంటావమ్మా?
లోపలేసి బయటికి రాకుండా తొక్క తీయాలి.
ఆ!
ఆ బోరుగడ్డ అమలు కానీ చేశారే అలా చేయాలి.
<clears throat> మరి ఈయనెళ్లి ఆళ్ళని పరామర్శిస్తున్నాడుగా జగన్మోహన్ రెడ్డి. అలాంటోళ్ళే ఆయనకి నచ్చుతున్నారంటగా.
అదే అదే నిన్నగాక మొన్న రక్తార్పణం చేశారు కదా, మేకలను బలిచ్చి గొర్రెలను బలిచ్చి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సహకారంగా నేను ఉంటాను, మీరు ఏదో చేయండి అంటే ఇవన్నీ నా రోజు గొర్రె మేన నడికాడండి.
ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఉద్రిక్తలో మనిషి ఆ గొర్రె దొరకదు, ఏ మనిషిని బలెత్తారుగా, ఎవడికి నీకు ఎవడు దొరికితే వాడిని కొట్టి చంపేస్తారుగా.
హ్మ్. హ్మ్. అలాంటి రాజకీయం అవసరం అంటావమ్మా?
అవసరమా? మాకు అవసరం లేదు.
హ్మ్.
అందుకే వాళ్ళు చెబుతున్నాం 29లో 47 వరకు కూటమి గవర్నమెంటే ఉంటది.
హ్మ్. హ్మ్. మరి ఆయన నేను జనంలో తిరుగుతాను, రేపు వచ్చేది నేనే అని చెప్పుకుంటున్నాడు కదా! జనంలో పాదయాత్ర చేస్తాడంట, 27 నుంచి పాదయాత్రలో ఉంటాడంటగా.
రామనండి, రామనండి చూసుకుంటాం.
హ్మ్. హ్మ్.
జగన్ ఎవరు లేకోకుండా ఆయన ప్రత్యేకంగా ఎన్ని వందల మందినండి, పెట్టుకున్నాడు పోలీసుల్ని, ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నాడు.
హ్మ్. 1000 మంది, 1000 మంది పైన.
ఆయన ఇల్లు చూసారుగా ఎంత ఎత్తులో ఉందో, మా ఇల్లు చూసారుగా.
ఉమ్, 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 ఉమ్,
ధైర్యంగా ఉండేది మేము, దడుచు సచ్చేది వాడు. రమ్మనండి, జనాల్లోకి వస్తే చూపిస్తాం.
ఉమ్,
ఆ కూటమి గవర్నమెంట్ కాదు, మామూలు మహిళలు మేము, మామూలు మేము.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన పథకాలు తీసుకుంటున్నాము, ఆయన గవర్నమెంట్ ముందు లా అండ్ ఆర్డర్ పరంగా శాంతియుతంగా ఉంది.
ఉమ్, ఉమ్. రాష్ట్రంలో లేడీస్ మీద దాడులు అన్యాయాలు అక్రమాలు ఎక్కువ పెరిగినాయి అంట కమ్మా నిజంగా?
లేదండి, అతని గవర్నమెంట్లోనే పెరిగినాయి.
ఉమ్, ఉమ్,
అతని గవర్నమెంట్లోనే మహిళల మీద అరాచకాలు.
ఉమ్,
గర్భిణీ స్త్రీ రేపల్లో ట్రైన్ ఎక్కటానికి వెళ్తే ఆ అమ్మాయిని పొలాల్లోకి తీసుకెళ్లి రేపులు చేసేసారు.
ఉమ్, ఉమ్,
దానికి ఆమె ఏమంది, హోంమంత్రి మహిళ ఆమె, అదేదో సహజంగా యాదృచ్ఛికంగా జరుగుతాయి అట్లాంటివి అంది.
ఉమ్,
అది తప్పు కదండి, ఆ మాటలు మాట్లాడకూడదుగా.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఈ కూటమి ప్రభుత్వం మహిళల గురించి ఏం చేస్తుందమ్మా?
మహిళల గురించి ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త కావాలని వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఇంట్లో కూర్చొని పని చేసుకోవటానికి వాళ్ళకి అన్నీ సర్వే చేసుకెళ్లారు.
ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్కళ్ళకి సచివాలయం నుంచి సచివాలయంలో పేర్లు వచ్చినాయండి, పిలుస్తున్నారు వాళ్ళు.
వస్తాయి అనుకుంటున్నామ్మా నువ్వు? ఉమ్, ఉమ్,
సచివాలయంలో ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళని పిలుస్తున్నారు, ఫోన్లు చేసి రమ్మంటున్నారు సచివాలయానికి.
ఉమ్, ఉమ్. అంటే ఆయన అంటున్నాడుగా బడుగు బలహీన వర్గాల ఇంకా నేనే చూస్తున్నా, ఈ గవర్నమెంట్ ఏం చూడట్లేదు, నేను అప్పుడు చాలా లబ్ధి చేశాను అంటున్నాడుగా.
అతనేం లబ్ధి చేయలేదండి, అతను మా మీద సంపాదించుకొని దాచుకొని దోచుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జనాల మీద డబ్బు తీసుకొని మద్యం మీద పెంచి, మద్యం డబ్బులకి మనకి మామూలుగా అయితే ఇప్పుడు ఫోన్ పేలు వాటిలు చేసి గూగుల్ పే చేసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
దానికి ముందు సీసాలకి ఎందుకు తీసుకోవాలా? నువ్వు డైరెక్ట్గా డబ్బులు ఎందుకు తీసుకున్నావు?
ఉమ్, ఉమ్.
ఎంత తిన్నావో అంత కక్కిస్తారు.
అంటే ఈ కూటమి ప్రభుత్వం లిక్కర్ సిండికేట్ చేస్తున్నట్టుగా, దొంగ మద్యం తయారు చేస్తున్నట్టుగా.
డబ్బులు పెట్టుకొనుకుంటున్న వాళ్ళకి తెలిసిద్దండి. ఎందుకంటే లెక్కర నీ డబ్బులు పెట్టుకొని నీ ఫోన్ పే కూడా చేసుకుంటున్నారు ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు నువ్వు డబ్బులు ఇస్తేనే ఇచ్చావు, ఎక్కడ తెలిసిపోతుంది ఎవరేం చేస్తున్నారు.
ఉమ్. ఈ 2 సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ జనాల మధ్యలో ఉన్నారు, లేకపోతే బయట తిరుగుతున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరుగుతున్నాడు అంట కదా?
జగను యలహంక ప్యాలెస్లో, తర్వాత హైదరాబాదు ఆయన ఇది ఉంది కదా అందులో, లేకపోతే ఇక్కడ ఉంటలే అసలు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఆయన ఓడిపోగానే పోయాడుగా, పారిపోయాడుగా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉంటే జనాలు ఏం చేసే చేష్టాలకు తంతారని వచ్చి ఎగబడి కొడతారని, ఆ శ్రీలంకలో ఎలాగంటే ఎగబడి తన్నారో ఈయన మీద కూడా ఎగబడి తంతారని చెప్పి భయం వేసి ఆ బెంగళూరులో దాక్కుంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఆ భయం ఆయనకు ఉందంటారా?
ఉంది, భయపడే రాటల్లా జనాల్లో తిరుగుతా తిరుగుతుంటే ఉట్టుట్టు మాటలు అవన్నీ తిరగమనండి.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి అపోజిషన్ నాయకుడిగా నాకు పదవి ఇమ్మని అడుగుతున్నాడు మరి.
ఎందుకు ఇస్తారండి?
ఆ,
29 మంది ఉన్నారంటే నలుగురిని పీకెత్తే అది కూడా పోద్దని బాగాడుగా అసెంబ్లీలో.
ఉమ్, ఉమ్,
మరి నీకు తెలియదా మాత్రం? అప్పుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి నీకు ఎలా ఇస్తారు?
ఉమ్, ఉమ్.
అపోజిషన్ నాయకుడికి ఎందుకు ఇస్తారు?
మరి సీఎం ఎక్కడుంటే అక్కడే రాజధాని అంటగా.
అదే ఆడి అజ్ఞానం.
ఉమ్,
అజ్ఞానం. సీఎం ఎక్కడుంటే అక్కడ రాజధాని అంటే మరి రాజధాని ఉన్న రాజధానులన్నీ ఏంటి?
అంటే రాజధాని లేకుండా బతకాలి ఆంధ్ర వాళ్ళు, పౌరుషం లేకుండా. ఆంధ్రప్రదేశ్కి మీ రాజధాని ఎక్కడంటే సిగ్గుతో చచ్చిపోయాం. ఎందుకంటే చెప్పలేక.
అసలు రాజధాని ఎందుకమ్మా రాష్ట్రానికి?
ఎందుకని ఎందుకొద్దండి? రాజధాని ఉంటే అభివృద్ధి. రాజధాని ఉంటే ఇప్పుడు హైదరాబాద్ రాజధానిగా ఉన్నంత మాత్రం ఎంత అభివృద్ధి చెందింది? చంద్రబాబు గారు ఎంత చేశారు? చంద్రబాబు గారు ఆయన ఎందుకన్నా ముఖ్యమంత్రులు చేశారు, ఆయన తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి చేశాడు, ఏం ఆపలేదు. నువ్వెందుకు ఆపుతున్నావు?
అంటే ఆయన చేసిన పనులు కూడా వీళ్ళు చెప్పుకుంటున్నారు, ఈయన చెప్పుకోలేకపోతున్నారు అంటే జనాల్లో.
చంద్రబాబు గారు చెప్పులేకపోయాడండి. ఈ జగన్ చయింది కూడా చెప్పుకుంటున్నాడు. అతను చేసిన చంద్రబాబు మీద నెట్టేస్తున్నాడు. ఆ బాబాయిని చంపి వివేకానందని చంపాడా? చంద్రబాబు నాయుడు కత్తి పెట్టి, చేతిలో కత్తి పెట్టి, కత్తుల నెత్తురు చుక్కలు పడేటట్టు పెట్టాడు. మరి చేయని అన్ని ఆయన మీద నెట్టాడు. స్కిల్ కేసులో మా చెల్లి బ్యూటీ పార్లర్గా నేర్చుకుందండి. ఇప్పుడు ఆ అమ్మాయి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకుంటుంది. అట్లాంటి కేసు దాని మీద కేసు పెట్టారు చంద్రబాబు గారి మీద. అలాంటి అనుభవాలు, అలాంటి ఫలాలు పొందుకునే మేము మా ఆయన గురించి మాకు తెలుసుద్ది. ఎందుకంటే ఇవాళ 1,00,000 రూపాయలు సంపాదించగలిగిన శక్తి పొందుతుందంటే ఆయన ఇచ్చిన మా ట్రైనింగ్ వల్ల.
అంటే ఆ మెయిల్ చేస్తారంటారు జనాలకి? ఇంకా
జనాలకి ఇంకా మేలు చేస్తాడండి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్.
ఆ నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది, మాకు నమ్మకం ఉంది. ఒక్క మాట చెప్పాలంటే మళ్ళీ 47 వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వమే గ్యారంటీ. రాసిపుచ్చుకోండి.